ఈ మధ్య కాలంలో ఎంతోమంది యాక్టర్స్ పెళ్లిళ్ళు చేసుకుని తమ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నారు. శర్వానంద్, కియారా అద్వానీ, వరుణ్ తేజ్లతో పాటు సీనియర్ యాక్టర్స్ కూడా తమ పిల్లలకి చాలా మందికి పెళ్లిళ్ళు చేసేశారు. త్వరలో బుల్లితెర నటి శోభా శెట్టి ఎంగేజ్మెంట్, రకుల్ ప్రీత్ సింగ్ వెడ్డింగ్ కూడా ఉన్న సంగతి తెలిసిందే. వీరితో పాటు త్వరలో మరో యాక్టర్ కూడా పెళ్లి పీటలెక్కేందుకు సిద్ధమయ్యారు. ఆయన మరెవరో కాదు, షైన్ టామ్ చాకో. టామ్ మన అందరికీ బాగా సుపరిచితమున్న నటులు. లాస్ట్ ఇయర్ దసరా, రంగబలి మూవీస్తో అలరించారు. మూవీస్ కన్నా ఎక్కువగా ఇంటర్వ్యూస్లో ఈయన చేసే అల్లరైతే అంతా ఇంత ఉండదు. టామ్ వయసు ప్రస్తుతం నలభై సంవత్సరాలు. అయితే రీసెంట్గా తన గర్ల్ ఫ్రెండ్ అయిన తనుతో ఆయనకి ఎంగేజ్మెంట్ అయింది. తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అభిమానులతో షేర్ చేస్తూ ఈ గుడ్ న్యూస్ని అందరితో పంచుకున్నారు టామ్. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. ఆ పిక్స్ చూసిన వారు అడ్వాన్స్గా ఈ క్యూట్ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. త్వరలోనే ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది.